వృద్ధాప్యంలో జుట్టు తెల్లబడటం సహజమే, కానీ ఈ మధ్య యుక్త వయస్సు ఉన్న వాళ్ళలో కూడా జుట్టు తెల్లబడిపోవడం కనిపిస్తోంది. బాలమెరుపు అనేవారు పూర్వం. మరి ఇలా చిన్న వయస్సులోనే జుట్టు తెల్లబడిపోతోంది అంటే అది కేవలం సౌందర్యానికి సంబంధించినటువంటి విషయమే కాదు, చాలా ఇబ్బందిని, అసౌకర్యాన్ని కలిగించేదిగా కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా స్త్రీలలో అలాగే యువతుల్లో అయితే మరింత ఇబ్బందిగా మనం భావించవచ్చు. మన జీవనశైలి మారిపోయింది, మన ఆహారపు అలవాట్లు మారిపోయాయి, మానసిక ఒత్తిడి విపరీతమైపోయింది. ఇవన్నీ కూడా ఈ జుట్టు తెల్లబడటానికి, చిన్న వయస్సులోనే తెల్లబడటానికి కారణంగా భావించవచ్చు. దీన్నే ప్రీమెచ్యూర్ హెయిర్ గ్రేయింగ్ అంటూ ఉంటారు. అలాగే 20 నుంచి 30 ఏళ్ల మధ్య వారిలో జుట్టు తెల్లబడటానికి జన్యుపరమైనటువంటి అంశాలు కూడా కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఇలా జుట్టు తెల్లబడటానికి ప్రధాన కారణం మెలనిన్ అనేటువంటి వర్ణద్రవ్యం కోల్పోవటంగా మనం భావించవచ్చు. వయస్సు పెరిగే కొద్దీ ఈ జుట్టు కుదుళ్లలో ఉండేటువంటి మెలనిన్ ఉత్పత్తి తగ్గటం వల్ల ఈ జుట్టు తెల్లబడుతూ ఉంటుంది. అలాగే విటమిన్ల లోపాలు, అలాగే పోషకాల లోపాల వల్ల కూడా ఈ తెల్ల జుట్టు రావటానికి కారణమవుతోంది. అలాగే కాలుష్యం అధికమైపోయింది. ఈ కాలుష్యం వల్ల కూడా ఈ సమస్య ఎదురవుతోంది. అలాగే కొంతమందిలో థైరాయిడ్ సమస్యలు ఉన్న వాళ్ళలో, అలాగే రక్తహీనతతో బాధపడుతున్నటువంటి వాళ్ళలో కూడా ఇది కారణం కావచ్చు అని చెప్పి తెలుస్తోంది. కొంతమందికి వంశపారంపర్యంగా కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే మన రోగనిరోధక వ్యవస్థ మనకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి ఆటో ఇమ్యూన్ వ్యాధుల్లో కూడా ఈ జుట్టు తెల్లబడటం అనే సమస్య రావచ్చు. విటమిన్ల లోపం వల్ల, అలాగే ఐరన్, ఫోలిక్ యాసిడ్ వంటి వాటి లోపం వల్ల, జింక్, కాపర్ వంటి వాటి లోపం వల్ల, ముఖ్యంగా పోషకాహార లోపం వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. ఆకుకూరలు, కాయగూరలు, పసుపు రంగు పండ్లు, పెరుగు, టమాటా, కాలీఫ్లవర్, చిరుధాన్యాలు, అరటి, డ్రై ఫ్రూట్స్ వంటివి మంచి ఫలితాన్ని ఇస్తాయి. తలస్నానం చేసేటువంటి షాంపూల్లో కానీ, లేకపోతే సబ్బుల్లో కానీ, లేకపోతే ఇతర ఉత్పత్తుల్లో కానీ కొంచెం కఠినమైన రసాయనాలు ఉంటే కనుకైతే ఈ చిన్నతనంలోనే జుట్టు తెల్లబడటానికి కారణమయ్యేటువంటి అవకాశం అతి కొద్ది మందిలో ఉంటుంది. ఎక్కువసేపు కూర్చుని ఉండిపోవటం కాకుండా వ్యాయామం చేయటం కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. తెల్ల జుట్టు శాశ్వతంగా నల్ల జుట్టుగా మారడం సాధ్యం కాకపోవచ్చు, కానీ ఈ సమస్యను అధిగమించడానికి డైలు, హెన్నాలు, హెయిర్ కలర్ షాంపూలు, సహజ నూనెలు, ఇంకా కొన్ని చిట్కాలు పాటిస్తూ ఉంటారు.